ఆయుర్వేద స్వరాజ్యం.
అందరికీ ఆయుర్వేద శుభోదయం. ఇంటికి దీపం ఇల్లాలు అనే ఈ అంశంలో ఈరోజు మనం ప్రమాదవశాత్తు పడిపోవడం లేదా ప్రమాదాలకు గురి కావడం జరిగినప్పుడు ఎముకలు విరగడం, కట్లు కట్టించుకోవడం, చాలా కాలం వరకు అది వాపు బుట్టి తగ్గక పోటు బుట్టి నానా బాధలు పడేటువంటి సమస్య గురించి చెప్పుకోబోతున్నాం. సహజంగానే కింద పడిపోయినప్పుడు ఎముకలు బలంగా ఉంటే ఇరగవు. కానీ మనం తెలియకుండానే దాదాపు పసితనము నుంచే విదేశీ ఔషధాలు విపరీతంగా వాడుతూ ఉన్నాం. తలనొప్పి వస్తే, కడుపులో నొప్పి వస్తే, జలుబు చేస్తే, దగ్గు వస్తే మాత్రల మీద మాత్రలు, గోళీల మీద గోళీలు వేస్తూనే ఉన్నాం. అందులో ఏమి ఉన్నాయి? అవి ఆ నొప్పిని తగ్గిస్తున్నాయి. కానీ తర్వాత మిగిలిన పదార్థాలు వ్యర్థముగా ఉంటున్నాయా అని తెలుసుకోకుండా, ఆలోచించుకోకుండా అవసరానికి మించి అతిగా వాడటము వల్ల అవి ఎముకలను, ఎముకల దృఢత్వాన్ని నాశనము చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా చల్లని పానీయాల పేరుతో మార్కెట్లో దొరికేటువంటి అనేక రకరకాల పానీయాలను తాగటము వల్ల, అలాగే దంతధావనానికి అద్భుతమైనటువంటి పుల్లలు, అద్భుతమైనటువంటి చూర్ణాలు ఇంట్లో ఉండగా వాటిని వదిలిపెట్టి విదేశీ పద్ధతుల్లో పళ్ళు తోమటము వల్ల ఇలాంటి పదార్థాలలో ఉండే విష రసాయనాల వికృత ప్రభావం ఎముకలను నాశనం చేస్తూ ఉంది. కొంచెము జారి అట్లా కింద పడితే పటక్కమని విరిగిపోతుంది ఎముక. ముప్పై నలభై అడుగుల ఎత్తు నుంచి దూకినా కూడా ఇంతకుముందు ఎముక విరిగేది కాదు. అంతటి దారుఢ్యము మనం తినేటువంటి పదార్థాల ద్వారా సహజముగా మనకు అందేది. ఇవాళ అలాంటి ఆహారము లేదు, లేకపోగా ఇలాంటి పనికిమాలిన వ్యర్థమైనటువంటి ఔషధాలు మనం వాడటం వల్ల ఎముకలు సన్నగిల్లిపోతూ ఉన్నాయి. అలా జరిగినటువంటి ప్రమాదాలప్పుడు ఏమి చేశారో, ఇంతకుముందు చెప్పినటువంటి మార్గాన్ని ఎలా విన్నారో, ఎలా ఆరోగ్యం పొందారో వాళ్ళ స్వానుభవాన్ని మీరు కళ్ళారా చూసి చెవులారా విని అవగాహన చేసుకోండి.
నమస్కారం అండి, మాది మండపేట అండి. నా పేరు వరలక్ష్మి అండి. పండిత్ ఏల్చూరి గారికి ధన్యవాదాలు. నేను మా అత్తగారికి ఎముక ఇరిగిపోయిందండి. ఇక్కడ ఎన్ని మందులు వేసినా ఇంగ్లీష్ మందులు సెట్ అవ్వలేదండి. ఆవిడ ఆవిడ నడవడానికి చాలా ఇబ్బంది పడిపోయేదండి. ఏల్చూరి గారు ఒకరోజు టీవీలో చెప్పిన సలహా మేరకు ఆవిడకి మునగాకు మెత్తగా కొంచెం నలిపి ఉడకబెట్టి రోజు కట్టు కట్టేదాన్నండి. దాని తర్వాత మునగాకు నెయ్యిలో వేపి పెట్టడం కూడా జరిగిందండి. పప్పు మునగాకు అని అటువంటి ఎక్కువ నెలల పాటు ఆవిడ మునగాకుతోటి ఎక్కువ భోజనం కూడా పెట్టామండి. దానివల్ల ఆవిడ ఇప్పుడు నొప్పి కూడా లేకుండా నడుస్తుందండి. అలానే మేము అంతా చాలా సంతోషంగా ఉన్నామండి మా పిల్లలతో. అది ఏల్చూరి గారికి నిజంగా నమస్కారం అండి. జై Ayurvedam, జై జై Ayurvedam.
విన్నారు కదా, మునగాకు, మునగ చెట్టు లేని ఊరు ఎక్కడైనా ఉందా? లేదు. ఇంతకుముందు ఇంటింట్లో మునగ చెట్లు ఉండేవి, వీధి వీధిలో ఉండేవి. మునగ చెట్టు చాలా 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 గొప్పది. మనం తర్వాత మరలా చెప్పుకుందాం దాని గురించి. ఈ మునగాకు తీసుకొచ్చి కచ్చపచ్చగా నలగొట్టి కొంచెం ఆముదం నూనె వేసి, ఆముదం వేసి దాన్ని కాస్త దోరగా వేయించి గోరువెచ్చగా అయిన తర్వాత బట్టలో వేసి ఈ ఇరిగిన చోట వచ్చినటువంటి వాపులు లేదా కాళ్ళు బెసకటం అంటే పక్కకు తిరిగిపోవటం, ఇంతలా వచ్చినటువంటి వాపులు, ఇలాంటి వాపులు, తీపులు, నొప్పులు, పోట్లు ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఈ ఇప్పుడు చెప్పిన విధంగా మునగాకును కొంచెం ఆముదంలో వేయించి బట్టలో వేసి కట్టు కట్టుకోవాలి. అదేవిధంగా మునగాకు, లేత మునగాకు లేత మునగాకును పప్పులో వేసుకుని కూరగా వండుకొని తినవచ్చు. పప్పు లేకుండా కూడా ఆకుకూరలా చేసుకొని తినవచ్చు. మూడు నాలుగు వారాలు చేసేటప్పటికి ఇంతింతలా వాచిపోయినటువంటి వాపులు, ఎముకల నొప్పులు మొత్తము పోయి శుభ్రంగా ఎముక దృఢపడుతూ ఉన్నాయి. దీంతోపాటు సహాయ ఉపచారముగా తుమ్మ తుమ్మ ఆకులు తుమ్మ ఆకులు లేత ఆకులు పొడి చేసుకోండి ఒక వంద గ్రాములు. అలాగే తుమ్మ చెక్క పొడి అంటే తుమ్మపై బెరడు పొడి, బెరడును తీసుకొచ్చి కడిగి ముక్కలు చేసి ఎండబెట్టి దంచి జల్లించి వస్త్రగాళితం పట్టండి, మెత్తడి చూర్ణం తయారవుతుంది. అదేవిధంగా తుమ్మ కాయలు తుమ్మ కాయలు వస్తాయి, తుమ్మ పూలు, తుమ్మ బంక, బంక పూలు, కాయలు, బెరడు, ఆకు, ఈ ఐదు భాగాలు వంద వంద గ్రాములు పొడి చేసుకొని ఈ మొత్తానికి సమానంగా పటిక బెల్లం పొడి కలుపుకొని నిల్వ ఉంచుకొని పొద్దున సాయంత్రం ఒక చెంచా పొడి మోతాదుగా కొంచెం కొంచెం నాలుకతో అద్దుకొని చప్పరించి తింటూ ఉంటే ముక్కలు ముక్కలైపోయినటువంటి ఎముకలు కూడా తిరిగి మరలా దారుఢ్యాన్ని సంతరించుకొనుగాక, తిరుగు లేదు. ఇది సత్యము. వేలబడిపోయి డొక్కులాగా అయిపోయినటువంటి శరీరం కూడా తిరిగి తుమ్మ చెట్టులాగా చావను పొంది దృఢంగా, బలంగా, శక్తివంతముగా ఇనుపల ఇనుము లాంటి కండరాలను పొందుగాక. ఆ మహాతల్లి తుమ్మ అంటే అమ్మ, నల్లని తుమ్మ చల్లని అమ్మ లాంటిది. మా ప్రియమైన బిడ్డలు ఆ అమ్మను తెలుసుకొని ఆ అమ్మ యొక్క శక్తిని ఉపయోగించుకొని ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలి. ముఖ్యంగా ఆకాశముద్ర, ఆకాశముద్ర మధ్య వేలు కొన, బొటన వేలు కొన, ఈ ఆకాశముద్ర వేయటము ద్వారా ఎముకల నొప్పి నుంచి త్వరగా బయటపడవచ్చు. బిడ్డలు దీన్ని గుర్తుపెట్టుకోవాలని మీకు ఎముకలు కానీ కీళ్ల సందుల్లో వచ్చేటువంటి నొప్పులన్నిటికీ ఈ ఆకాశముద్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఆకాశముద్ర చూడండి జాగ్రత్తగా ఇలా ధరించండి. అదేవిధంగా కొద్ది క్షణాల్లో మనం ప్రగతికి మూలం పురుషుల్లో మరో అద్భుతమైన మార్గం చెప్పుకుందాం. చూస్తూ ఎదురు చూస్తూ ఉండండి.